అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గిన్నిస్ రికార్డు నెలకొల్పాలనే ఆకాంక్షతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆధ్వర్యంలోని ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం వివాదాస్పదంగా మారింది. ఏజెన్సీ ప్రాంతాల నుంచి విశాఖపట్నం తరలించిన గిరిజన చిన్నారులు సరైన సౌకర్యాలు లేక తీవ్ర అవస్థలు పడినట్లు ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఈ కార్యక్రమం కోసం మారుమూల గిరిజన ప్రాంతాల నుంచి తరలించిన వందలాది మంది చిన్నారులకు కనీస వసతులు కూడా కల్పించలేదని తెలుస్తోంది. సమయానికి సరిపడా ఆహారం అందక పిల్లలు ఆకలితో అలమటించినట్టు సమాచారం. నిద్రించడానికి సరైన వసతి సౌకర్యాలు లేకపోవడంతో చిన్నారులు ఇబ్బందులు పడ్డారు. దోమల నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో పిల్లలు దోమల కాటుతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గిన్నిస్ రికార్డు సాధించాలనే లక్ష్యంతో చిన్నారులను ఇలాంటి దుర్భర పరిస్థితిలోకి నెట్టడం ఎంతవరకు సమంజసమని విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. ఇది యోగా దినోత్సవ స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని, చిన్నారులపై చేసిన అమానుష ప్రయోగమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వం ప్రజా సంబంధాల కోసం తాపత్రయపడి చిన్నారుల ఆరోగ్యం, భద్రతను విస్మరించిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. గిన్నిస్ రికార్డు సాధించాలనే ఆరాటంలో చిన్నారుల హక్కులను కాలరాస్తున్నారని, ఇది మానవతా దృక్పథానికి విరుద్ధమని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటన రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడమే కాకుండా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు చిన్నారుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుంది.